దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు రైతు దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మహిళా రైతులతో కలిసి నాట్లు వేశారు ఎమ్మెల్యే. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామ శివార్లోని పొలాల్లో జాతీయ రైతు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై మహిళా రైతులతో కలిసి నాట్లు వేశారు. కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరమణారావు మాట్లాడుతూ, ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని మనం తింటున్నామని, వాటి వెనుక ఎంత కష్టం దాగుందో స్వయానా రైతు బిడ్డగా తనకు తెలుసునని, రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసేపు ట్రాక్టర్ను నడిపారు. ఈ కార్యక్రమం మహిళా రైతు బండ మాధవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్కు చెందిన విద్యార్థులు కూడా పాల్గొని మహిళా రైతులతో కలిసి నాట్లు వేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అభినందించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మండలంలోని కాంగ్రెస్ నాయకులు, మహిళా రైతులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
ముఖ్యం. అంటే ఇప్పుడు మేము చదవాలంటే చదవగలుగుతాం మాత్రం అయితే అది మీకైనా పని చేయాలి. ఇప్పుడు మీరు చదవడం మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. మిగతాది సోషల్ వర్క్ ఉండాలి. అంటే సోషల్ జస్టిస్ ఇప్పుడు మీ ప్రిన్సిపల్ గారు చెప్పింది కదా, దాని మీద కూడా మీకు కొంత
కింద దించు. ఏం కాదు పట్టు. సరే. సరే. అన్నం తిన్నావా?
జరగాలి, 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 జరగాలి.
అన్న, ఒక్క నిమిషం ఆగు. అన్న, నడు ప్లీజ్.
అలా వేనాక మీ ఇద్దరు కింద దిగురు. వాళ్ళిద్దరు దించు.
ఓకే.
చేయి పట్టుకో ఇట్లా.
తీసుకోవే, తిను.
అక్కడ పట్టుకో. ఇటు పట్టుకో. పట్టుకో బిడ్డ, పట్టుకో.
బిడ్డకి ఇల్లు. ఈ కాంచెలి.
నీకు ఇల్లు కట్టియాలి ఫస్ట్. ఆ బొందల తిననే ఇక, అట్లా పెట్టు.
తినాలి.
కాదు, తిన, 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 తిన. మంచి.
ఎగ్జామ్ అయిపోయినాక బస్సులు ఎక్కి పేపర్లు చింపుకుంటా కేకలు వేస్తారు చూడు. ఎగ్జామ్ అయిపోయినాక బస్సులు ఎక్కినాక పేపర్లు అని చెప్పుకుంటారు.
10th exam అయిపోయినాక.
మహిళలందరికీ బస్సులలో మంచిగా ఫ్రీ నడుస్తుందా?
ఎక్కువ బస్సులు ఇడిచే ప్రయత్నం చేయండి. తక్కువ అయినా ఫీల్ అవుతారు కొంతమంది.
ఉన్న బస్సులు వస్తాయి.
ప్రతిపక్షాల మధ్య నుంచి మనకు కామెంట్స్ రావాలి.
ఇక అట్లనే ఉంటుంది, ఏం చేసినా కామెంట్ వస్తుంది.
వస్తూనే ఉంటుంది. అంటే 100లో 70%.
Good morning.
Morning, morning, good morning, good morning. బాగున్నారా?
గట్ల దగ్గరికి.
జై కిసాన్! జై కిసాన్! జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై కిసాన్! జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై కిసాన్!
రాకేష్ ఉన్నాడే.
రాకేష్ మాస్టర్.
ఏమైనా రేఖ, ఎంత కష్టంగా నడిచింది ఆర్ఎస్ఆర్ అల్కనే అయిపోయింది కదా. మరి దీనికి పెద్ద బ్రహ్మ విద్య అయినట్టు, అదే వేసినట్టు, ఇదే వేసినట్టు, అసలు నాటు వేసిన రోజు ఎలా అన్నట్టు. చూసావా ఎంత ఫాస్ట్ చేస్తారు మళ్ళీ.
విజయన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ కోరిక కోరడం జరుగుతుంది కాబట్టి రైతులకు వెన్నుదంటే ఉండే మన పెద్దపల్లి నియోజకవర్గం ముద్దుబిడ్డ విజయన్న మా కోరిక మన్నించి పిలవగానే వచ్చి ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన.
మెల్ల, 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 మీద పడుతుంది.
ఇది ఎవ్వల పెట్టకు. నువ్వు ఏం చేయాలంటే కేక్ కట్ చేస్తాం కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పిల్లలకి తిని ఆగు. పట్టుకో బిడ్డ, పట్టుకో.
బిడ్డకి.
తిననే ఇక, అట్లే పెట్టు. నా, అది
చేసినాం.
అది తినమంటారా? మరి మీరు చేసిన నేనంటే లేకపోతే.
నువ్వు ఇటు దిగాలి.
అన్నందుకు ఒక్కసారా?
ఒక్కసారి అంటారా?
ఎగ్జామ్ అయిపోయినాక బస్సులు ఎక్కి పేపర్లు చింపుకుంటా కేకలు వేస్తారు.
రోజు అందుకే అటు పోయి.
Brother, brother.
మరి దీనికి బ్రహ్మ విద్య అయినట్టు.
వెనక నుంచి ఏ పని చేసి ఈ పని చేయకపోతే మధ్యలో వచ్చింది రాజకీయం.
రైట్, ఇది నువ్వు.
అక్క.
నీళ్ళు బాగా అయిపోయినాయి.
జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై కిసాన్! జై జవాన్!
అమ్మ, మీ దగ్గరకు వస్తాడు సారు, ఇట్లా ఉండుర్రి. ఒక్క నిమిషం, జరుగు, జరుగు, జరుగు.
జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
మాధవి, ఎక్కడ మొదలు పెడితే ఎక్కడ
దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు సుద్దాల గ్రామ శివారులో మా సోదరి రేఖ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, అదేవిధంగా స్థానిక జెడ్పీటీసీ గారు, ఇండియన్ పబ్లిక్ స్కూల్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు, ఆ స్కూలు పిల్లలు, విద్యార్థులు, మరి అందరితో కలిసి సోదరుడు అన్నయ్య గౌడ్ గారు, ప్రకాష్ అన్న గారు, మహేంద్ర అన్న గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మా కౌన్సిలర్లు, అదేవిధంగా అంటే దాదాపు ఇక్కడ అందరం రైతులమే. ఇలా రైతు కాని వాళ్ళు ఎవరు లేరు. అందరికీ వ్యవసాయం గురించి, రైతుల గురించి తెలిసినటువంటి వ్యక్తులమే. మరి ఇవాళ రైతు దినోత్సవం సందర్భంగా ఇవాళ రైతులకు సంఘీభావం తెలపడం కోసం మరి నాటేసేటువంటి కార్యక్రమాన్ని మా రేఖ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇవాళ మేము అందరం కూడా పాల్గొనడం జరిగింది. మరి దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో కానీ మరి రైతు లేనిదే రాజ్యం లేదు. మరి ఇవాళ రైతు పండించినటువంటి పంటతోనే మనందరం కూడా తింటా ఉన్నాం, బతుకుతా ఉన్నాం. దానికి సంబంధించి రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, మనంతా కూడా కష్టపడితే ఇవాళ అరగాలం కష్టపడి పండిస్తే పంట చేతికి వస్తుంది. ఇవాళ ఇది నాటేసినాక మినిమం దగ్గర దగ్గర 4 నెలలు అవుతుంది పంట చేతికి వచ్చారు. 3.5, 4 నెలలు పడుతుంది. మరి 4 నెలల దాకా రైతు మరి ఎండనక, వాననక, చలనక కష్టపడి ఇవాళ రెయిన్బోలు కష్టపడి తప్ప పంట చేతికి వచ్చే పరిస్థితి లేదు. మరి పంట చేతికి వచ్చినాక మళ్ళీ దాన్ని అమ్ముకోవాలంటే ఇవాళ రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే విషయంలో మరి చాలా ఇబ్బంది ఉంది. రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇవాళ స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఎప్పుడో ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా మరి ఇప్పటివరకు రైతుకు న్యాయం జరిగింది ఈ దేశంలో ఎక్కడ లేదు. మరి ఏదైతే రైతు పండించిన పంటకు మినిమం గ్యారంటీ ప్రైస్ ఉండాలని చెప్పి, అది ఇవాళ రైతుకు ఇప్పుడు ఎంఆర్పి ధర ఉంది 2100, 2208 రూపాయలు, 3 రూపాయల, 2203 రూపాయలు రైతుకు మద్దతు ధర ఉంది. కానీ రైతు బీమా విషయంలో మరి గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం మేము రైతు బీమా ఇస్తున్నామని చెప్పినప్పటికి కూడా ఇప్పటి వరకు నాకు తెలిసి, నేను 30 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నా, కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు రైతు బీమా అమలై రైతుకు పంట నష్టపరిహారం వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే అది ప్రతి సంవత్సరం క్రాప్ లోన్ అప్పుడు, లేకుంటే వేసంగి మళ్ళీ క్రాప్ లోన్ అప్పుడే ఏది రైతుకు సంబంధించినటువంటి ఏదైతే రుణం ఉందో ఆ రుణం తీసుకునేటప్పుడు కట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ పంట నష్టపోయినాక మరి పంట బీమా వర్తించి రైతుకు పంట నష్టపరిహారం వచ్చిందైతే నాకు తెలిసి పెద్దపల్లి నియోజకవర్గంలో నేను 30 ఏళ్ళ రాజకీయాలను ఎక్కడ చూడలేదు వరకు. దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక చేసుకొని ఖచ్చితంగా నేనేమంటా రైతు వారిగా, ఎందుకంటే వాళ్ళు ఏమంటారు ఒక ఊరో లేకపోతే మండల యూనిటో లేకపోతే కాన్స్టిట్యూన్సీ యూనిటో అట్లా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఎవరి పంటకు వాళ్ళకి బీమా చేసినప్పుడే ఆ బీమా వర్తిస్తుంది. ఇవాళ ఈ పొలం మంచిగా ఉంటుంది, పక్కపొంటి పొలం దోమపోటో లేకుంటే ఇంకేమన్నా ఇతరత్ర కారణాలతోనో పోయిన సందర్భం ఉంటుంది. లాస్ట్ 10 ఇయర్స్ చూసినాం మనం, లాస్ట్ 10 ఏళ్ళల్లో ఎక్కడ కూడా పంట నష్టపరిహారం రాలే ఏ రైతుకు కూడా. ఒక రైతు బంద్ వచ్చింది, అదే సర్వరోగ నివారణ అన్నట్టు మన మిగతా రైతుకు సంబంధించి ఎక్కడ కూడా రైతులకు సంబంధించి మరి పంట నష్టపరిహారం గత 10 ఏళ్ళలో ఎప్పుడు రాలే. ఇప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు వడగళ్ళ వర్షాలు వస్తాయి. లాస్ట్ టైం ఒకసారి ఇది 2018 ఎన్నికల తర్వాత ఈ కదమ్మపూర్ నుంచి వెళ్ళి ఈ బెల్ట్ అంతా పోయింది పొలం, ఈ బెల్ట్ అంతా పొలాలు పోయినాయి. కానీ రైతులకు సంబంధించిన పొలాలు పోతే ఆ పొలాలకు ఏం నష్టపరిహారం రాలే. ఎందుకంటే ఇవాళ ఇది పొలం, దీని పక్క పంట ఈ ఒడ్డు యువతలకు వెళ్ళే పొలం మొత్తం ఖరాబ్ అయింది, ఆ ఒడ్డు అవతల పొలం మంచిగా ఉంది. అంటే దానికి ఒక సామెత ఉంది, ఎద్దడుగు జాగలనే పంట తేడా ఉంటుంది అన్నట్టు. ఇవాళ వడగళ్ళ వర్షం వచ్చినప్పుడు కూడా ఒక వే పోతే అట్నే పోతుంది. మరి అవి కూడా ఇప్పుడు నష్టపరిహారం ఇవ్వలేదు, గత ప్రభుత్వం రాలేదు. సరే, రాబోయే రోజుల్లో కూడా మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని విధాలుగా ఆదుకుంది. మళ్ళీ ఇవాళ కూడా రాబోయే రోజుల్లో అటువంటి ఇబ్బంది రాకుండా, రైతుకు అటువంటి నష్టం కాకుండా ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. రైతులకు పంట నష్ట పరిహారం అందే విధంగా 100% చూసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక మరి నీళ్లు కెనాల్ వాటర్ విషయంలో కూడా మనకు రేపు నైట్ కానీ ఇవాళ అంటే ఈ 24 అవర్స్లో ఎప్పుడైనా నీళ్ళు అందచ్చు. మరి నీళ్ళు కూడా కంటిన్యూ ఇవాళ ఈఎన్సీఆర్ కూడా రమ్మన్నాం, పెద్దపల్లి వస్తా అన్నాడు. వారిని కూడా కూర్చుని పెట్టుకొని మన ప్రాంతానికి వాటర్ సమస్య లేకుండా చూసే బాధ్యత కూడా మా పైన ఉంది. దాన్ని కూడా తప్పకుండా రైతులకు ఏ ఇబ్బంది రాకుండా, ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. తర్వాత రైతు పండించిన పంటను ఏదైతే గత 5 ఏండ్ల నుంచి వెళ్ళి 6 ఏండ్ల నుంచి వెళ్ళి మరి పండించినాక కిలోల కిలో కట్ చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి 100కు 100% కటింగ్ లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తాం 100%. ఎందుకంటే ఐకేపీ సెంటర్లు పెట్టిందే రైతు దళారుల చేతిలో మోసపోవద్దని చెప్పి.
ఇవాళ అంతకన్నా కంటే ఎక్కువ గత 6 ఏళ్ళు రైతులు, 6-7 ఏళ్ళు రైతులు దళారుల చేతిలో మోసపోయారు. ఆనాడు ఊరికో దళారు వస్తే ఇవాళ ఒక్కటే దళారు తగిలిండు మన కాన్స్టిట్యున్సీ. ఆ దళారు ఎవరో మీకు తెలుసు. మీరు మొన్న జరిగినట్టు ఎన్నికలలో మీరంతా ఏ రకంగా బుద్ధి చెప్పానో ఆ రకంగా చెప్పారు. ఖచ్చితంగా రైతులు పండించిన పంటకు ఇబ్బంది రాకుండా చూసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఎమ్మెల్యేగా నేను చేస్తా. అది మా బాధ్యత, మా రెస్పాన్సిబిలిటీ.
జై జవాన్! జై కిసాన్!
ఎందుకంటే మన ప్రాంతంలో పెద్దపల్లి నియోజకవర్గంలో 90% ప్యాడే, 10% మిగతా ఇతరత్ర పంటలు ఉంటాయి, పత్తి.
సందర్భంగా దేశానికే అన్నం పెట్టే రైతన్న దినోత్సవాన్ని ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. గత కొన్నేళ్లుగా మరి ఈ సెలబ్రేషన్కు మన మీడియా సోదరులు సహకరించి దీన్ని వాళ్ళ ద్వారా ముందుకు తీసుకుపోయి ఎంతో గొప్పగా చెప్పడం జరుగుతుంది. ఈ రైతు దినోత్సవాన్ని మరుగున పడే విధంగా కామెంట్ చేసే కథలు నడుస్తున్నాయి కాబట్టి మరి ఇటువంటి విధానాన్ని పక్కకు పెట్టి మన రైతు భరోసా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి మంత్రులు, ఎమ్మెల్యేలు మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం గవర్నమెంట్ రైతు వేదిక కానీ, ఆదర్శ రైతులు కానీ, మార్కెట్, వ్యవసాయ మార్కెట్లో పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం జరపాలని చెప్పి అన్నను ఈ రైతు మహిళల పక్షంగా కోరుకుంటున్నా. దీన్ని ముందుకు తీసుకుపోయి సక్సెస్ చేయాలి. రైతు కష్టపడ్డదానికి ఫలితం అనేది ఈరోజు మన ప్రధానమంత్రులు కానీ, ఎవరు పుట్టినరోజులు కానీ, వర్ధంతి వేడుకలు కానీ ఎంతో గొప్పగా సెలబ్రేషన్ చేస్తారు కానీ రైతు దినోత్సవాన్ని ఎక్కడ కూడా చేయడం జరుగుతలేదు. కాబట్టి ఈ రైతు దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా మరి అమలు చేసి దీన్నొక్క ప్రాసెస్గా ప్రతి సంవత్సరం రైతుల మధ్య సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి అన్న పక్షాన నేను కోరుకుంటున్నా. మన సొసైటీ ద్వారా అడుగుపాటు మందులు ఏ విధంగా అందిస్తారో, మరి పొలానికి పురుగత్తే ఈరోజు ఫర్టిలైజర్ షాపులల్లా వివిధ రకాల మందులకు ఎన్నో రేట్లు వేయడం జరుగుతుంది. ఆ స్ప్రే చేసే మందులు కూడా మరి సొసైటీ ద్వారా అందించే విధంగా మరి మన గవర్నమెంట్ తోడ్పడాలని చెప్పి విజయన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ కోరిక కోరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి అడుగున రైతులకు వెన్నుదంటే ఉండే మన పెద్దపల్లి నియోజకవర్గం ముద్దుబిడ్డ విజ్జన్న మా కోరిక మన్నించి పిలవగానే వచ్చి ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన అన్నకు, మన రాజకీయ పరంగా వివిధ నాయకులకు, ఇండియన్ పబ్లిక్ స్కూలు చైర్మన్ గారికి మా రైతుల పక్షాన మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Of Indian Public School. We are here along with our teachers and students to make them learn what is farming, how is transplantation, and how the process of farming will start. So before we for this program, our fortune that we got our MLA here. Sir, thank you so much. Your presence made this program more successful. Our students today learned a lot from your speech, sir. Thank you so much. So, as what my student want to say is, yes, today India is growing as the largest GDP. It is in the fifth position in the world economy. So, for this, definitely agriculture is playing a very important role. Why? Because it is the agriculture which is providing the highest employment. Today, as one of our farmer is saying, this day should be celebrated. Why? Because almost above 60% of the working population is today engaged in agriculture. ఎన్నో రోజులు సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం. Why not this day? The government should recognize this day and celebrate, like every farmer has to be celebrate this day, and especially the future generations. Right now we have our future generation along with us. They should know what is farming is, how farming helps us to earn money. They are thinking that farming we are losing money. It's not like that. Farming ద్వారా కూడా మనం చాలా అచీవ్ అవ్వచ్చు. మనం చాలా we can be in a very good position అని చెప్పేసి ఈ ఫార్మింగ్ చాలా ఇంపార్టెన్స్ అనే మేము ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాము. మా ఫార్చునేట్ మా ఎమ్మెల్యే సార్ కూడా మాతోటి ఉన్నారు. So this agriculture should prosper and farmer should prosper. I wish all of you happy Farmers Day. Thank you. Thank you, sir.
Akshita of grade 9th class from Indian Public School, Sultanabad. Warm welcome for all of us here and warm welcome our MLA, New District, Peddapalli New District, Sri Chintakuntla Vijay Ramana Rao. I wish you all a Farmers Day. Wish you a Farmers Day to all of you. On this occasion, I would like to speak a few words about the agriculture and farming. India has the fifth position in GDP, in world's best GDP, and behalf of this agriculture is
Got very tensed. <laughs>